నమస్తే సార్, మాది సూపర్ గ్రో కంపెనీ. నా పేరు నెహ్రూ. మనం గుండ్లవారిగూడెం, మునుగోడు మండలం, నల్గొండ డిస్టిక్లో ఉన్నాము ఇవాళ. మీ పేరు సార్?
ఈర్ల సత్తయ్య.
వీర్ల సత్య గారు త్రిశూలు పత్తి చేనుకు వేయడం జరిగింది. పత్తి చేను వచ్చేసి సార్కు ఎగ్జాక్ట్లీగా నడుము సైజులో ఉంది చేను, ఓకేనా. చెట్లు వచ్చేసి ఈ ఈ విధంగా ఉందండి. చెట్లు మంచి పూత, మంచి కాత కాస్తా ఉంది. ఈ త్రిశూల్ వాడడం వల్ల మన చేనుకు, వాడిన చేనుకు, వాడని చేనుకు చాలా తేడా ఉన్నది. ఇది త్రిశూల్ వచ్చేసి ఇది వాడిన చేను, ఇది ఇది త్రిశూల్ వాడని చేను చాలా చిన్నగా, ఆ చేనుకు ఈ చేనుకు పదిహేను రోజులు డిఫరెంట్ ఉంది. పక్క పక్కన చేనులు ఇవి రెండు. చాలా బాగుంది రిజల్ట్ త్రిశూల్. ఇదేమో వాడిన చేను, త్రిశూల్ వాడిన చేను. ఇది ఒక్క వేరు కుళ్ళుడు కూడా లేదు మొక్కకు, ఒక మొక్క కూడా చనిపోలేదు. చాలా బాగుంది రిజల్ట్. త్రిశూల్ వాడిన చేనులో మొగ్గ వచ్చేసి చాలా నీట్గా బ్రహ్మాండంగా, ఆకులు చాలా పల్చగా తమలపాకు లెక్క నీట్గా వస్తూ ఉంది. అదే వాడని దాంట్లో మొగ్గ ఇది ఈ విధంగా ముడుచుకొని ఉన్నది. చాలా డిఫరెంట్ ఉన్నది మొక్కకు మొక్కకు.
Supergro products వారి మరిన్ని వివరాల కొరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. తద్వారా మేము అప్లోడ్ చేస్తున్న ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.